హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎట్లున్నారంతా? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి ముక్కోటి ఏకాదశి రోజు అండి. ఇదే రోజు బావ వియత్నం వెళ్తున్నాడు. ఫోర్ థర్టీకే లేచి బావ తాన్వి ఫ్రెష్ అప్ అయ్యి పక్కనే ఉన్న గుడికైతే వెళ్తున్నారు. మాకు రోజు పాలు పోసే అతను జున్ను పాలు తీసుకొచ్చాడు. హాఫ్ లీటర్ ఉంటాయి. ముందు రోజునైతే నైట్ అయితే తీసుకొచ్చాడు. లేటుగా తీసుకురావడం వల్ల నైట్ చేయలేదు. బావకి జున్ను అంటే చాలా ఇష్టం. వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చేలోపు నేను స్నానం చేసి జున్ను చేస్తున్నాను. బావకి జున్ను తెలంగాణ స్టైల్లో చేస్తే నచ్చుతుంది. పాలు చక్కెర వేసి వేడి చేస్తే పొడి పొడిగా వస్తుంది. ఇలా చేస్తేనే ఆయనకి ఇష్టం. కేక్ లాగా ఉంటే ఆయనకి ఇష్టం ఉండదు, పెరుగులాగా ఉంటుంది అంటాడు, అసలు తినడు. జున్ను అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బావ వాళ్ళు వెళ్ళొచ్చేలోపు అన్విని కూడా రెడీ చేశాను. అన్వి గుళ్ళో ఇచ్చిన ప్రసాదం అయితే తింటుంది. విష్ణాలయం, శివాలయం, అయ్యప్ప గుడికి వెళ్ళొచ్చారంట. వచ్చేటప్పుడు టిఫిన్ కూడా తీసుకొచ్చారు. పిల్లలకి పూరి వేసి బావ నేను బోండా వేసుకున్నాం. అలాగే జున్ను కూడా కొంచెం తిన్నాం. నేనే తింటున్నాను అనుకోకండి, అందరం తిన్నాము. ఇదిగో గిన్నెలో చూసారు కదా, అలా పొడిగా ఉంటేనే తింటాడు. జున్ను మాత్రం చాలా బాగుంది. పిల్లలైతే కొంచెమే తిన్నారు, నచ్చలేదని. అందరం టిఫిన్ తిని రెడీ అయ్యి కంపెనీ వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ తాన్వి ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన చాక్లెట్ గురించి అడుగుతుంది. డింపుల్ని చూసారా, నా హ్యాండ్ బ్యాగ్లో కర్చీఫ్ పెట్టి ఈ హ్యాండ్ బ్యాగ్ నాది అని హ్యాండ్కి వేసుకొని కూర్చుంది. ఇది పద్మవ్యూహం ముగ్గు అంట. ముక్కోటి ఏకాదశి రోజు ఈ ముగ్గు ఖచ్చితంగా వేస్తారు ఆంటీ వాళ్ళు. గొబ్బెమ్మలు కూడా పెట్టారు. మా కోసం అయితే వెహికల్ అయితే వచ్చేసింది.
బావ వెళ్తుంటే కొంచెం బాధగా కొంచెం సంతోషంగా ఉంది. బాధ ఎందుకంటే వాళ్ళ నాన్న లేకుంటే పిల్లలు ఉండరు. మరీ అన్వి అయితే టూ అవర్స్కి బావ ఎక్కడికైనా వెళ్తే నాన్న ఎప్పుడొస్తాడు, నాన్న ఎప్పుడొస్తాడు అని పదే పదే అడుగుతూ ఉంటుంది.
తినిపించడం, స్నానం చేయించడం, పడుకోబెట్టడం వాళ్ళ నాన్నే చేయాలి. నాన్న లేకపోతే మాత్రం అమ్మ కావాలి, నాన్న ఉంటే అమ్మ వద్దు, ఇలా ఉంటుంది.
విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం.
భార్యాభర్తల బంధంలో ఎన్ని గొడవలు, ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా ఒకరికి ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. మనకున్న బంధాలలో మన జీవితంలోకి ఎవరైనా వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ భార్యాభర్తల బంధం మాత్రం చచ్చే వరకు ఉంటుంది. బస్ కోసం వెయిట్ చేస్తున్నా. నేను కూడా ఎప్పుడు బావని వదిలి ఉండలేదు. ఫస్ట్ టైం త్రీ మంత్స్ ఉండడం.
ప్రెగ్నెన్సీ టైంలో అంటే ఉన్నాను, కానీ చూడడానికి మధ్య మధ్యలో వచ్చేవాడు కాబట్టి అంత ఏమీ అనిపించలేదు. ఇప్పుడు మాత్రం భారంగా, భయంగా, బాధగా అనిపించింది. ఇక్కడ తాన్వికి చెప్తున్నాడు, చెల్లె నువ్వు కొట్టుకోకండి, అమ్మని విసిగించకండి, చెప్పిన మాట వినండి అని చెప్తున్నాడు. బస్సు ఎక్కుతుంటే ఏడుపు ఆగలేదు, ఏడ్చాను కూడా. విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కాలి. బస్సు స్టార్ట్ కాకముందే మేము రిటర్న్ అయ్యాము. డింపుల్ కారు ఎక్కగానే డల్ అయిపోయింది. అలా ఉండకుండా బిస్కెట్ అయితే ఇచ్చాను. ఇప్పుడు మేము కంపెనీకి అయితే వెళ్తున్నాం. బావ కంపెనీలో జాయిన్ అయ్యి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకి చెక్ ఇస్తున్నారు. బావ ఉంటే తీసుకునేవాడు, ఆయన ఉండట్లేదు కాబట్టి ఫ్యామిలీని అయితే ఇన్వైట్ చేశారు. కంపెనీలో పర్మిషన్ లేకుండా వీడియో తీయకూడదు కాబట్టి వీడియో అయితే తీయలేదు నేను. ఇక్కడ చైర్మన్ సార్ చేతుల మీదుగా టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు, twenty years, twenty five years complete అయిన వాళ్ళు చెక్ అయితే తీసుకున్నాం. నేను ఫస్ట్ టైం కంపెనీకి వెళ్ళడం, ఇంకా బాగుంటే బాగుండు అనిపించింది. కానీ ఆయన ఉంటే మేము మాత్రం వెళ్ళకపోయే వాళ్ళం, ఎందుకంటే ఆయన ఉంటే ఆయనే తీసుకునేది, మేము వెళ్ళకపోయే వాళ్ళం. చెక్ తీసుకొని ఇంటికి వచ్చాము. టెన్ ఇయర్స్ కంప్లీట్ అయినందుకు టెన్ థౌజండ్ చెక్ అయితే ఇచ్చారు. మేము వెళ్ళొచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అలా అయింది. ఫుడ్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ముందు రోజు చేసిన బిర్యానీ ఉంటే తాన్వికి అయితే తినిపిస్తున్నాను. డింపుల్ కార్లోనే వచ్చేటప్పుడు పడుకుంది, అందుకని దాన్ని పడుకోబెట్టి
తాన్వికి అయితే తినిపిస్తున్నాను. ఇదే రోజు తాన్వి వాళ్ళ స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తున్నారు. ఆ సెలబ్రేషన్స్కి మిస్ అయ్యానని కాసేపు అలిగింది. ఏదో నచ్చ చెప్పి తినేసి కాసేపు పడుకోబెట్టాను.
డిన్నర్లోకి కోడిగుడ్డు కారం చేశాను. కూరగాయలు ఉన్నాయి కానీ పిల్లలు చిక్కుడుకాయ, బెండకాయ తప్ప కూరగాయల్లో ఏది తిననంటారు. అందుకని ఎగ్గు చేశాను. అది అయితే కడుపు నిండా తింటారని ఎగ్ అయితే చేసి తినిపించాను.